Cinema ఇండస్ట్రీలో ఇప్పుడు పూర్తి విషాదం చోటు చేసుకుంది. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి మంచి కంటెంట్ ఉన్న హీరోగా, చాలా సెన్సిటివ్ పాత్రల్లో ఎంతో డెప్త్తో నటించే హీరోగా గుర్తింపు సంపాదించుకున్న నారా రోహిత్ తన తండ్రిని కోల్పోయాడు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా తన తండ్రి గురించి మాట్లాడుతూ నారా రోహిత్ చెప్పిన విషయాలు ఇంకొకసారి వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేశాయి. ఇక నారా రోహిత్ తన తండ్రి గురించి ఏం చెప్పాడో ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక నారా రోహిత్ ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్తూ, చిన్నప్పటి నుంచి తాను తన తల్లిదండ్రులకి దూరంగానే పెరిగాడట. ఎందుకు అంటే రామ్మూర్తి నాయుడు గారు చిన్న వయసులో చాలా కష్టపడి పైకి రావడం, పైగా తాను డిగ్రీ వరకు చదువుకున్నప్పటికీ the best ఎడ్యుకేషన్ని మాత్రం తనకు పుట్టిన పిల్లలకి ఇవ్వాలని అప్పుడే అనుకున్నాడట. అందుకే ఎప్పుడైతే తాను తన తమ్ముడు ఇద్దరు స్కూలింగ్ వయసు వచ్చిందో అప్పుడే ఇద్దరిని తీసుకెళ్లి హాస్టల్లో పడేశారట. వాళ్ళిద్దరి విషయంలో వాళ్ళ నాన్న చాలా జాగ్రత్తగా ఉండేవారని, అన్నీ the best ఇవ్వాలని, ఏది అడిగినా కాదనకుండా ఇచ్చేవారని నారా రోహిత్ ఎమోషనల్ అవుతూ తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ చెప్పారు. ఇక అలాంటి వాటిల్లో కొన్ని ఇన్సిడెంట్స్ చెప్పుకొస్తూ మూడు నాలుగు తరగతులు మాత్రమే నారావారిపల్లిలో చదువుకున్నాడట. ఆ సమయంలో ఇక రామ్మూర్తి నాయుడు గారు చంద్రగిరి కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నప్పుడు స్కూల్ నుంచి సాయంత్రం ఇంటికి రావడం, ఇంటికి రాగానే తన తండ్రి ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని తన తండ్రితోనే సాయంత్రం వరకు ఉండి తిరిగి ఇంటికి వచ్చేవాడట. ఇంకా చెప్పుకొస్తూ రోజు మొత్తంలో ఓ పది నిమిషాలు అమ్మతో మాట్లాడితే గంటలు గంటలు తను తన తండ్రితోనే మాట్లాడేవాడట. హాస్టల్లో ఉన్నా కూడా చాలాసార్లు ఫోన్లు చేసి తన తండ్రితో రోజు ఏం జరిగాను, ఏం చేస్తున్నాను అంటూ అన్ని విషయాలు చెప్తూ చాలా ఫ్రెండ్లీగా ఉండేవారట నారా రామ్మూర్తి నాయుడు రోహిత్తో. అలా రోహిత్కి తన తండ్రి అంటే చాలా ఇష్టం. ఇక తనకి ఇంటర్మీడియట్ చదువుకునే వయసులోనే రామ్మూర్తి నాయుడు గారు నువ్వు సినిమాల్లోకి వెళ్తావా అని అడిగాడట. దానికి గల కారణం రామ్మూర్తి నాయుడు గారి కోరిక తన కొడుకు నారా రోహిత్ సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని. స్వతహాగా తాను డిగ్రీ చదివే రోజుల్లోనే స్టేజ్ నాటకాలు వేస్తూ నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడట. ఆ విధంగా నారా రామ్మూర్తి నాయుడికి నాటకాలన్నా నటన అన్నా చాలా ఇష్టం. ఇక మరోపక్క తన కొడుకు గురించి ఆలోచిస్తూ అదే సమయంలో తన అన్న అయిన Chandrababu Naidu గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా రాణిస్తుండడంతో తన కొడుకుని తనకి ఇష్టమైన సినిమా రంగంలో హీరోగా ఇంట్రడ్యూస్ చేయాలని రామ్మూర్తి నాయుడు గారి కోరిక.
తన ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు అడగడంతో నేను సినిమాల్లోకి వెళ్ళడం ఏంటి, నాకు ఇష్టం లేదు అని ససేమిరా అన్నట్ట. ఇక బీటెక్ అయిపోయింది. చెన్నైలో బీటెక్ కంప్లీట్ చేసి జీఆర్ఈ టోఫెల్ రాస్తూ అమెరికాకి వెళ్ళాలనుకుంటున్న సమయంలోనే తన్ని చూసిన ప్రతి ఒక్కరూ సినిమాల్లోకి ఎందుకు వెళ్ళకూడదు, హీరోగా ఎందుకు ట్రై చేయకూడదు అని అంటూ ఉండేవాడట. ఇదేంటి, నాకంటే ఎక్కువగా నన్ను చూసిన ప్రతి ఒక్కరూ సినిమాల్లోకి ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు ట్రై చేయకూడదు అని అడుగుతున్నారు అని అప్పుడు నారా రోహిత్లో ఆలోచన మొదలైంది. తన తండ్రి కోరిక కూడా అదే అవ్వడంతో ఇక యాక్టింగ్లో శిక్షణ తీసుకోవాలి అనుకుని కొన్నాళ్ల పాటు డైలాగ్స్ ఎలా చెప్పాలో యాక్టింగ్లో శిక్షణ తీసుకొని ఆ తర్వాత అమెరికా వెళ్ళాడట. ఇక అమెరికాలో యాక్టింగ్లో శిక్షణ తీసుకొని రెండు వేల ఎనిమిదిలో ఇండియాకి వచ్చాను అని చెప్పారు. ఇక అలాంటి సమయంలోనే తన జీవితంలో ఏర్పడ్డ అగాధం ఏంటయ్యా అంటే తన తండ్రికి ఒక అరుదైన మెమరీ లాస్ డిసీజ్ వచ్చిందని, లక్షల్లో ఒక్కరికి వచ్చే డిసీజ్ తన తండ్రికి వచ్చిందని అప్పటికే ఇండియాలోని టాప్ మోస్ట్ డాక్టర్స్ అందరినీ కలిశాడట. ప్రతి ఒక్కరూ ఈ డిసీజ్కి ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదని, పర్మనెంట్ క్యూర్ లేదని, కాకపోతే ఓ రీసెర్చ్ పేషెంట్గా మాత్రం వాడుకోవచ్చు అని చెప్పారట. కానీ తన తండ్రిని అలాగా చేయడం నారా రోహిత్కి ఇష్టం లేదు. ఇక ఏ ట్రీట్మెంట్ కుదిరితే ఆ ట్రీట్మెంట్ని చేయిస్తూ తన తండ్రిని దగ్గరుండి చూసుకుంటూ వచ్చాను అంటూ చెప్పారు. ఇంకా చెప్పుకొస్తూ తనకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చేసరికి తన నాన్న తనకి సంబంధించిన అన్ని విషయాలని మర్చిపోయారట. కానీ ఒక్కటి మాత్రం గుర్తుండేదట, తాను ఎమ్మెల్యేగా అయ్యానని, తిరిగి తన అన్నని అడిగి మళ్ళీ ఎమ్మెల్యే అవుతానని, అంతేకాకుండా నేను హీరోని అవ్వాలని, సినిమాల్లో రాణించాలని మాత్రం ఆ రెండు విషయాలు మాత్రమే తన తండ్రికి గుర్తున్నాయి అని చెప్పుకొచ్చారు. ఇక అమెరికా నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత అన్ని విషయాలని మర్చిపోయి చిన్నపిల్లాడిగా మారిపోయిన తన తండ్రిని చూసి చాలా ఎమోషనల్ అయ్యాడట. ఇక నాన్న కోరిక ప్రకారమే ఇండస్ట్రీలోకి అడుగు పెట్టానని, బాణం సినిమాతో Tollywood ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం జరిగిందని, తన తండ్రి గనక తనకి ఆ సమయంలో చాలా సపోర్ట్ ఇస్తూ తను ఆరోగ్యంగా బాగా ఉండుంటే తాను కూడా ఇప్పటి హీరోల మాదిరిగా ఓ కమర్షియల్ హిట్తో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టేవాడినని, నా లైఫే ఇంకోలా ఉండేదని, కానీ తన జీవితం మొత్తం తన తండ్రి గురించి ఆలోచిస్తూ తండ్రి గురించి కేర్ తీసుకోవడంలోనే సరిపోయింది అంటూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవుతూ అతను ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. ఇంకా చెప్పుకొస్తూ తన తండ్రి అలాంటి అరుదైన డిసీజ్తో బాధపడుతున్నాడు అన్న విషయం తమకి తెలిసేసరికి అంతా చేజారిపోయిందని, డిసీజ్ బాగా పెరిగిపోవడం, పైగా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నప్పటికీ ప్రస్తుతానికి ఆయన స్టేబుల్గానే ఉన్నారు. కొన్ని విషయాలు మాత్రమే గుర్తుంటాయి, కొన్ని సందర్భాల్లో చాలా చిన్న పిల్లాడైపోతాడు. కానీ ఒక విషయం మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంటుంది, ఎన్నో కష్టాలు పడ్డ మా నాన్న ఈ విధంగానైనా అన్ని విషయాల్ని మర్చిపోయి ఆయన వరకు ఆయన హాయిగా ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు అని అనిపిస్తూ ఉంటుంది అంటూ తన తండ్రి గురించి మాట్లాడాడు.
ఇంకా చెప్పుకొస్తూ కొన్ని సందర్భాల్లో మా కుటుంబానికి మధ్య, మా పెదనాన్నగారి కుటుంబం మధ్య వైవిధ్యాలు వచ్చాయని, తండ్రి Chandrababu Naidu గారిని కాదని ఎగెనెస్ట్గా కాంగ్రెస్ పార్టీలో చేరడం, మళ్ళీ వెనక్కి తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరడం, ఇవన్నీ జరగడం ఆ తర్వాత అర్థమైంది ఆయన ఆయనకు ఉన్న డిసీజ్తో బాధపడుతూ తీసుకున్న నిర్ణయాలే అని. ఆ డిసీజ్ వల్లే ఆయన అన్స్టేబుల్గా ఉంటూ ఏం చేస్తున్నాడో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉండడం వల్లే ఇలాంటివన్నీ జరిగాయని, అప్పట్లో అలాంటి విషయాలు ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ డిస్టర్బ్ చేసినప్పటికీ మేమందరము అర్థం చేసుకున్నాము అంటూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యాడు. బహుశా అందుకేనేమో తన తండ్రితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ తనకి తోడు నీడగా ఓ బెస్ట్ ఫ్రెండ్గా ఉన్నాడు అని, ప్రతి విషయం తాను తన తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్నాను అంటూ తండ్రి పోయిన తర్వాత ఎమోషనల్గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన పోస్ట్ కూడా నారా రోహిత్కి తన తండ్రి అంటే ఎంత ఇష్టమో తెలియజేసేలా చేసింది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి తన తండ్రిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న నారా రోహిత్ ఒకప్పుడు ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి ఆ ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి మాట్లాడిన విషయాలు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.